Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ ఏంటంటే, ఇక్కడ కొంతమందికి టిక్కెట్లు ఇచ్చి నేను తప్పు చేశా అని చెప్పి చంద్రబాబు నాయుడు నిజంగానే బాధపడుతున్నారా, చంద్రబాబు నాయుడు నిజంగానే రిగ్రెట్ అవుతున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు బాధపడ్డారు అంటే దాని వెనుక ఏదో ఒక అర్థమో ఏదో ఒక పరమార్థమో ఉంటుంది. ఫస్ట్ టైం ఆయన ఇప్పుడు పార్టీలో జరుగుతున్న కొన్ని పరిణామాలతో నిజంగానే రిగ్రెట్ అయినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకు ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు బాధపడతా ఉన్నారు అంటే, ఎప్పుడైనా ఇలాంటి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు గీత దాడుతుంటేనో చాలా స్ట్రిక్ట్గా చాలా ఫర్మ్గా ఉండే ప్రయత్నం చేస్తారు చంద్రబాబు నాయుడు. వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం చేస్తారు, ఎలాకలగా వాళ్ళని కంట్రోల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తారు ఆయన వైపు నుంచి మ్యాక్సిమం. అందుకే టీడీపీలో రోడ్ల మీద పడి కొట్టుకోవడము, ఒకరిపై ఒకరు కత్తులు నూరుకోవడం అలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ బట్ మిగతా పార్టీలతో పోలిస్తే చాలా తక్కువ. ఎందుకంటే డిసిప్లినరీ యాక్షన్ అనేది అంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఆ పార్టీలో. అయితే చంద్రబాబు నాయుడు అంతే ఫర్మ్గా పనిచేస్తూ ఉంటారు. అయితే ఇవాళ జరుగుతున్న కొన్ని పరిణామాలు, టీడీపీలో జరుగుతున్న కొన్ని పరిణామాలు పార్టీలో నిజంగానే అలజడిని తీసుకొస్తూ ఉన్నాయి. అటు తిరిగి ఇటు తిరిగి ఈ వ్యవహారాలన్నీ కూడా అటు ప్రభుత్వాన్ని కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. ఒకవైపు ఆయన కొడుకైన లోకేష్ కావచ్చు, అటు పవన్ కళ్యాణ్, వీళ్ళు రాష్ట్రంలో పరిశ్రమల కోసం రోడ్లు పట్టుకు తిరుగుతూ ఉన్నారు. రోడ్ల మీద పడి రాష్ట్రాన్ని వదిలిపెట్టి అటు పిల్లల్ని భార్యల్ని కూడా వదిలిపెట్టి తిరుగుతూ ఉన్నారు. ఇంకోవైపు రాష్ట్రానికి పెట్టుబడులు కూడా వస్తూ ఉన్నాయి. గూగుల్ ఏఐ డేటా సెంటర్ దగ్గర నుంచి అనేక పెట్టుబడులు రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. రేపు నవంబర్లో కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన సిఐఏ సదస్సు జరగబోతూ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ ఒకవైపు ఉంటే గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ వచ్చిన తర్వాత రాష్ట్రం ఇతర రాష్ట్రాలన్నీ కూడా ఏపీ వైపు చూస్తున్నాయి తలెత్తుకొని. ఈరోజు గర్వపడాల్సిన సందర్భం. ఇలాంటి ఒక యుఫోరియా వితిన్ 1.5 ఇయర్లో గవర్నమెంట్ ఫామ్ అయిన, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన 1.5 ఇయర్లో క్రియేట్ అవ్వడం అంటే ఇది ఏపీ బీయింగ్ ఏపీ సిటిజన్గా మనం కూడా గర్వపడాల్సిన అంశమే. ఇలాంటి అమరావతి భూములకు మళ్ళా రెక్కలు రావడం కానీ, ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండు ఈరోజు రాష్ట్రంలో ఒక పాజిటివ్ వైబ్స్ని అయితే క్రియేట్ చేస్తూ ఉంది. రోడ్లు మళ్ళా రూపురేఖలు మొత్తం మార్చుకొని బాగా ఉండటం కానీ, ఆ రోడ్ల మీద ఫోకస్ పెట్టిన తీరు కానీ ప్రభుత్వం, ఇలాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ అటు వెల్ఫేర్ స్కీమ్స్ మీద మాత్రం చాలా జాగ్రత్తగా వాటిని ఎన్నుకున్న తీరు కానీ, వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్న తీరు కానీ, ఇవన్నీ కొంత పాజిటివ్ వైబ్స్ని అయితే క్రియేట్ చేస్తూ ఉన్నాయి రాష్ట్రంలో. ఇక మరోవైపు అటు చంద్రబాబు నాయుడు, ఇటు లోకేష్, ఒకరు ఆస్ట్రేలియా వెళ్తే ఒకరు లండన్ వెళ్తూ ఉన్నారు, ఇంకొకరేమో ఏదైతే దుబాయ్ కంట్రీస్కి వెళ్ళారు. ఇలా నిమిషం తేడా లేకుండా వాళ్ళు ఆ స్థాయిలో ఫోకస్ పెడతా ఉన్నారు. ఒకవైపు మొంథా తుఫాన్ రాష్ట్రాన్ని ముంచేస్తూ ఉంటే ఎలాగైతే 5 డేస్ ఇంటికి కూడా వెళ్లకుండా నిత్యం మానిటరింగ్ చేస్తూ, నిజంగానే ఇక్కడ చాలామంది సెటైర్లు పేలుతూ ఉన్నాయి చంద్రబాబు నాయుడిని పొగుడుతున్నారు అని చెప్పేసి. ఒక అడ్మినిస్ట్రేషన్ బాగుంటే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనడానికి మొన్న తుఫాను విషయంలో వీళ్ళు ముగ్గురు కూడా, అటు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా పనిచేసిన విధానమే ఒక సాక్ష్యం ఈ కెలామిటీకి సంబంధించి. సో ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని ఎలా సాంకేతికతను జోడించి నష్ట నివారణ చర్యల్లో ఎలా ఆపగలిగారు అనేది ఒక లెసన్. ఇలాంటివన్నీ కూడా ఇంత జరుగుతూ ఉంది రాష్ట్రంలో. జనంలో ఒక పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి, జనంలో కొంత సానుకూలత కనిపిస్తూ ఉన్న సమయంలో ఆ పార్టీలో జరుగుతున్న కొన్ని పరిణామాలు నిజంగానే పార్టీ అధిష్టానానికి సవాల్ చేస్తూ ఉన్నాయి, నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం కొంతమంది వ్యక్తుల విషయం మనం మాట్లాడదాం. ముందుగా Jayachandra Reddy, తంబలపల్లిలో ఆయన గత ఎన్నికల సమయంలో టీడీపీ నుంచి పోటీ చేశారు. పోటీ చేసి పెద్దిరెడ్డి బ్రదర్ అయిన ద్వారకానాథ్ రెడ్డి చేతిలో ఓడిపోవడం జరిగింది. నిజానికి Jayachandra Reddy కూడా పెద్దిరెడ్డి అనుచరుడే. ఆయన టీడీపీలోకి వచ్చింది కూడా, టీడీపీలోకి వచ్చారు గత ఎన్నికల సమయంలో. ఆయనకి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. తంబలపల్లి నుంచి ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్న ప్రవీణ్ రెడ్డిని తీసుకొద్దాం అనుకున్నారు, కానీ కొన్ని కారణాలతో ఆయన ఆగిపోవడం జరిగింది. Jayachandra Reddy కి టీడీపీ లాస్ట్ మినిట్లో టికెట్ ఇచ్చింది. సో ఆయన కేంద్రంగానే నకిలీ సారా డంప్ ఏదైతే బయటపడతాం కానీ తంబలపల్లి కేంద్రంగా వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత దీనికి కర్త కర్మ క్రియ అంతా జోగి రమేష్ అనే విషయం బయటపడ్డప్పటికీ ఈరోజు ఈ విషయంలో తంబలపల్లి Jayachandra Reddy పెద్దిరెడ్డి అనుచరుడు, ఆయనకు అసలు టికెట్ ఎందుకు ఇచ్చారనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతూ ఉంది కార్యకర్తల నుంచి, అదేవిధంగా సోషల్ మీడియా వైపు నుంచి. సో అటు పార్టీ ఒకవైపు కల్తీ మద్యం కాదు, నా ఏదైతే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి, పలువురు అరెస్టులు జరిగాయి. ఈడీ కూడా ఈ సిట్ విషయంలో ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఒకవైపు నెక్స్ట్ హిట్ చేయబోయేది జగన్మోహన్ రెడ్డిని సిట్ అని చర్చ జరుగుతూ ఉన్న సమయంలో ఇక్కడ ఏదైతే కల్తీ సారా డంపు బయటపడడం అనేది ప్రభుత్వానికి అది అప్రదిష్టే. సొంతగా టీడీపీ హయాంలోనే ఇలా జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి దీన్ని బొంబాటు చేసే ప్రయత్నం కూడా చేశారు. అయితే దీనికి జనార్దన్ లాంటి వాళ్ళు మొత్తం వాంగ్మూలం ఇచ్చి జోగి రమేష్ దీంట్లో మొత్తం A to Z ఆయన ఇన్వాల్వ్మెంట్ చెప్పిన తర్వాత కొంత సద్దుమడిగినప్పటికీ బట్ Jayachandra Reddy కారణంగా టీడీపీ కొన్ని రోజుల పాటు డిఫెన్స్లో పడిన మాట వాస్తవం. దాన్ని ఎలా కన్వే చేయాలో కూడా టీడీపీ నేతలకు అర్థం కాలేదు. Jayachandra Reddy పెద్దిరెడ్డి అనుచరుడైన కొంతమంది నేతలు మంత్రులు చెప్తా ఉంటే అలాంటి వాడికి టికెట్ ఎందుకు ఇచ్చారనే క్వశ్చన్ కూడా రైజ్ అయింది. Then అక్కడి నుంచి మనం చూస్తే ఒక తిరువూరు ఇష్యూ, ఆల్మోస్ట్ కొలికపూడి లాంటి వాడికి అక్కడ టికెట్ ఇచ్చిన దగ్గర నుంచి ఒక 1 మంత్ అలా సైలెంట్ ఉంది వాతావరణం. అప్పటి నుంచి ఏదో ఒక ఇష్యూతో కొలికపూడి వార్తల్లోకే ఉంటా వస్తున్నారు. ఆఖరికి అది ఎంత దూరం వచ్చిందంటే ఈరోజు తనకి దగ్గరుండి టికెట్ ఇప్పించి తనకు అన్ని విధాలా తాను గెలవడానికి కారణమైన చిన్ని మీదే ఏకంగా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అసలు ఆరోపణలో వాస్తవం ఎంత, దాంట్లో నిజంగా తనకు డబ్బులు ఇచ్చాడా 5 కోట్లు అనేది కూడా చిన్ని ఈరోజు గట్టిగా అవును కాదు అనేది కూడా చెప్పలేకపోతా ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ అది కూడా విత్ ఇన్ the box మాట్లాడుకోవాల్సిన ఇష్యూలో పార్టీ పరువుని బెజవాడ రోడ్ల మీద పెడుతున్నారు వీళ్ళంతా. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళని ఏదైతే డిసిప్లినరీ కమిటీకి పంపించి 3 మెన్ కమిటీ వేసి ఇన్ని చేస్తూ ఉన్నా పార్టీ వైపు నుంచి ఎక్కడా దీనికి ఒక క్లారిటీ అయితే రావట్లా. పల్లా శ్రీనివాస్ వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం చేసినా వాళ్ళిద్దరూ కూడా ఎక్కడా సద్దుమనగట్లా. ఏకంగా చంద్రబాబు నాయుడు పిలిపించుకున్నారు. అవసరమైతే అసలు పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయాలన్నంతగా ఆయన సీరియస్ అవుతూ ఉన్నారు. లండన్ నుంచి వచ్చిన తర్వాత ఈ ఇష్యూ మీద ఫోకస్ పెడతానంటూ కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఒకవైపు పార్టీ నుంచి టికెట్ రావడానికి నేను డబ్బులు ఇచ్చాను అన్న విధంగా కొలికపూడి మాట్లాడుతున్న విధానం అది నిజంగా పార్టీని దెబ్బేసే అంశమే. ఇక మరోవైపు చూసినట్లయితే ఇంకో ఇష్యూ, kavya krishna reddy కావల్లో ఏ స్థాయిలో మాలెంపాటి సుబ్బానాయుడిని ఆయన హెరాస్ ఆయన గత ఎన్నికల సమయంలో మాలెంపాటి కొన్ని రోజులు అక్కడ ముందు ఎన్నికల కంటే ముందు ఇన్ఛార్జిగా ఉన్నారు కావలికి. జగన్మోహన్ రెడ్డికి అవుట్ అండ్ రైట్ వ్యతిరేకంగా ఆయన పనిచేస్తూ వచ్చారు. ఆల్మోస్ట్ పార్టీ ప్రస్థానం దగ్గర నుంచి ఒక సాలిడ్ కార్యకర్తగా, ఆ తర్వాత మంచి లీడర్గా ఎమర్జ్ అయ్యారు. ఎవరైనా అందరినీ కూడా పేరు పెట్టి పిలుస్తూ తనకంటూ ఒక సొంత వ్యక్తిత్వాన్ని క్రియేట్ చేసుకున్నారు. పార్టీ అంటే అంత అభిమానం సుబ్బానాయుడికి. అలాంటి సుబ్బానాయుడు కొన్ని రోజులు ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ మొన్నటి ఎన్నికల్లో క్యాస్ట్ ఈక్వేషన్స్లో భాగంగా ఆయన పక్కన పెట్టి వైసీపీ నుంచి తీసుకొచ్చిన కావ్య కృష్ణారెడ్డికి టీడీపీ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేసింది. టికెట్ ఇచ్చిన తర్వాత kavya krishna reddy వర్సెస్ మాలేపాటి అన్న ఇష్యూస్ కొన్ని వచ్చాయి, ఆటోమేటిక్గా వస్తాయి ఇద్దరి మధ్య ఈగోస్. అయితే ఆయనకు ఆగ్రోస్ డెవలప్మెంట్ చైర్మన్ పదవి కూడా ఇచ్చింది ప్రభుత్వం. సో ఇలాంటి సమయంలోనే తన అనుచరుల్ని ఆయన ఇబ్బంది పెడతాం కానీ, తన అనుచరుల ఆస్తుల్ని ఆయన వాళ్ళని ఆస్తుల పరంగా వేధించే ప్రయత్నం చేయడం కానీ, చివరికి తన ఎసెట్స్ మీద కూడా అధికారులను పంపించే ప్రయత్నం చేయడం కానీ, ఇవన్నీ కూడా సుబ్బానాయుడు తీసుకోలేకపోయారు. ఈ టెన్షన్లో ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందనేది అక్కడ ప్రచారం. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే తను తరచుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అది తీసుకోలేక ఆయన ఎక్కువ ఆలోచించి బ్రెయిన్ స్ట్రోక్ తెచ్చుకున్నారు అనేది ఆయన అనుచరులు చెప్తా ఉన్నారు. తెచ్చుకోవడమే కాదు, పాపం వారం రోజులు హాస్పిటల్లో ఉండి ఆయన చనిపోయారు. ఆ చావు తట్టుకోలేక ఆయన అన్న కొడుకైన భానుచంద్ర కూడా చనిపోవడం జరిగింది. ఒకే ఇంట్లో ఒకే రోజు రెండు మరణాలు. ఎంతో భవిష్యత్తు ఉన్న నేతలు వాళ్ళు టీడీపీలో. ఇది జరిగితే ఆయన ఆఖరికి ఆయన అంత్యక్రియలకు కూడా వెళ్ళొద్దని kavya krishna reddy అంటే హుకుం జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. స్వయంగా లోకేష్ వెళ్ళమంటే ఆయన వెళ్ళారు. ఆయనకు తెలుసు అక్కడికి వెళ్తే తనను గొడవ చేస్తారని. ఒకవైపు పల్లా శ్రీనివాస్ని, మరోవైపు మంత్రిని అడ్డు పెట్టుకుని ఫరూక్ని తీసుకెళ్తే వాళ్ళు కూడా అక్కడ స్థానిక నేతలు గొడవ చేసిన పరిస్థితి ఉంది. సుబ్బానాయుడికి జిందాబాదులు కొడుతూ వీళ్ళని సుబ్బానాయుడిని చంపేసి నువ్వే, నువ్వు ఇక్కడ రావడానికి నీకు అవకాశం లేదు అంటూ కూడా వాళ్ళని గొడవ చేస్తే మొత్తం మీడియా అంతా అదే న్యూస్ 5 రోజుల పాటు. అంటే ఒక సుబ్బానాయుడు లాంటి కార్యకర్తని ఈ రోజున వాంటెడ్లీ పోగొట్టుకున్న పరిస్థితి. అట్లాంటి వాళ్ళని మళ్ళీ పుట్టించలేము మనం కావాలంటి చోట. అంత కరుడుగట్టిన కార్యకర్తని మళ్ళా తీసుకురాలేం తిరిగి. సో వైసీపీ నుంచి వచ్చిన నేతలు ఇక్కడ మనం 3 చోట్ల చెప్పుకుంటే, గతంలో తంబలపల్లి నుంచి ఇన్ఛార్జిగా ఉన్న Jayachandra Reddy వైసీపీ నుంచి వచ్చిన అతనే, పెద్దిరెడ్డి అనుచరుడు కూడా. కావ్య కృష్ణారెడ్డిది బ్యాక్గ్రౌండ్ వైసీపీని. తిరువూరు నుంచి టికెట్ ఇచ్చిన ఎవరైతే శ్రీను ఉన్నారో kolikapudi srinivas, అమరావతి ఉద్యమం లాంటివి అడ్డం పెట్టుకుని ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. కానీ అతని బ్యాక్గ్రౌండ్లో టీడీపీ ఫ్లేవర్ ఎక్కడా కూడా లేదు. సో అందుకే పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తులు ఉంటే వాళ్ళ కార్యకర్తలను డీల్ చేసే విధానము ఇంకో చోట ఇంకో చోట ఎలా ఉంటుంది. అదే మాలెంపాటికి అక్కడ కావ్యకృష్ణారెడ్డి కాకుండా ఇంకో టీడీపీ నేతకి అక్కడ టికెట్ వచ్చి వచ్చున్న మాలెంపాటి వైపు నుంచో వాళ్ళ అనుచరుల వైపు నుంచో అంత ఈగోస్ కానీ అంత కక్షలు కార్పణ్యాలు ఉండేవి కాదు. సో అలా పార్టీ బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళని ఎక్కడి నుంచో ఇతర పార్టీల నుంచి అద్దెకు తీసుకొచ్చి టికెట్లు ఇచ్చిన కారణంగా ఈరోజు పార్టీని ఈ ఇష్యూస్ అన్నీ కూడా హిట్ చేస్తున్నాయి. ఇవన్నీ ప్రభుత్వ వైపు నుంచి టార్గెట్ చేయడానికి ఏ ఇష్యూ లేక ఇవన్నీ వైఎస్ఆర్సీపీకి టార్గెట్ అవుతూ ఉన్నాయి. అందుకే ఈ ఇష్యూలో చంద్రబాబు నాయుడు నిజంగానే పించి చేస్తూ ఉంది. అందుకే ఆయన కొంతమందికి టికెట్ ఇచ్చే విషయంలో నేను పునరాలోచించుకోవాల్సింది, హడావిడిగా కళ్ళు మూసుకొని నేను చేసిన పని ఏదైతే ఉందో అది పార్టీకే ఇబ్బందులు తెచ్చిపెడతా ఉంది అని చెప్పేసి ఆయన రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. కొంతమంది నేతల దగ్గర ఆయన నిజంగానే చాలా బాధపడ్డారని కూడా టీడీపీలో కొంతమంది నేతలు చర్చించుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళని ముందే స్క్రూ ఈసారి అయినా సరే, ఎందుకంటే ఈసారి ప్రభుత్వం ఉంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ఎంతో షో టైం లాంటి కన్సల్టెన్సీలు ఉన్నాయి వీళ్ళకి సర్వేల రిపోర్ట్లు ఇవ్వడానికి. సో అలా ఫీడ్బ్యాక్ తెప్పించుకొని టికెట్ ఇస్తే ఈ పరిస్థితి రాకపోదు. కరడుగట్టిన టీడీపీ నేతలు ఉన్న దగ్గర ఎక్కడా కూడా ఇలాంటి పరిస్థితి ఏం లేదు. అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిన సందర్భం. సో మొత్తానికి ఈ విషయంలో అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు లోకేష్ కానీ రిగ్రెట్ అవ్వడం పక్కన పెట్టి ఇలాంటి వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళకైనా బుద్ధి వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.